నుంచి డౌన్ టు అప్. ఓకే, మళ్ళీ ఓ వావ్ వావ్. హాయ్ అండి, నేను మీ yoganand మార్షల్ ఆర్ట్స్ కోచ్. అలాగే నా గురువులకి, నా సీనియర్స్కి, ఆల్ స్టైల్ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్కి ఈరోజు మనం నాన్ చాక్ లాస్ట్ వీడియో చేయబోతున్నాం. ఈ సిరీస్లో ఇది లాస్ట్ వీడియో. అంటే ఇప్పుడు దాకా మనం నాన్ చాక్ ఎలా చేయాలనేది మొత్తం బేసిక్ నుంచి నేర్చుకున్నాం. చాలా వివరంగా చెప్పాను, చాలామంది ఫాలో అవుతున్నారు, అది చాలా సంతోషంగా ఉంది నాకు. అలాగే ఈరోజు కంప్లీట్ ఫుల్ నాన్ చాక్ చేసి లాస్ట్లో కట్టా ఉంటుంది, అది కూడా చేస్తాను, అది మోస్ట్ ఇంపార్టెంట్. సో మీరు ఎక్కువసేపు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి, ఓకేనా? ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత మంచి కమాండ్ వస్తుంది నాన్ చాక్ మీద మీకు. మీరు తీసుకునేటప్పుడు ఫస్ట్ నా లైట్ వెయిట్ నాన్ చాక్ మాత్రం వాడాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, స్లోగా చేయండి, లేకపోతే మనకి దెబ్బలు తగిలితే. మీకు ఎక్స్పీరియన్స్ వస్తుందంటే స్పీడ్ చేసే ప్రయత్నం చేయండి. Okay, ready? Okay, అలాగే అలాగే మా పాప మొన్న రీసెంట్గా బ్లాక్ బెల్ట్ అయింది. ఓకే, సో మా అబ్బాయి తెలుసుగా మీకు. సో ఈరోజు మనం అలాగే నాన్ చాక్ మొత్తం ఫుల్ ఎక్సర్సైజ్ పార్ట్ చేస్తున్నాం, అలాగే డెమాన్స్ట్రేషన్ పార్ట్ చేస్తున్నాం, కటా చేస్తున్నాం. ఇవన్నీ కంప్లీట్ చేయాలి. రెడీయా? Ready, start. First one right హ్యాండ్తో అలాగే రెడీ. ఇన్సైడ్ అన్ని ten ten counts. Four five six seven eight nine ten. Stop. Stop అంటే slowly stop. Opposite side one two three four five six seven eight nine ten. Stop. Hand change. One two three four five six eight nine ten. Stop. Opposite one two three four five six seven eight nine ten. Stop. Okay, right hand మళ్ళీ అగైన్ సైడ్స్. ఇవన్నీ కూడా మీకు స్లోగా ఎలా చేయాలో ఆల్రెడీ అంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, అవి చూడండి, చూస్తే మీకు అర్థమవుద్ది. ఆపోజిట్. సో మీకు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ముందు ఉన్న వీడియో చూడండి, దాంట్లో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు ఈజీగా ఉంటుంది. ఓకే, స్టాప్, హ్యాండ్ చేంజ్, సెన్ చేస్తున్నాను కూడా. Right, one two. Okay, stop. Opposite side one two three four five six seven eight nine ten. Stop. ఓకేనా, ఎంత అయింది కదా. ఇప్పుడు హెడ్ చేస్తున్నాం పైన వన్ టూ. ఇది ఎలా స్టాప్ చేయాలో, ఎక్కడ కంట్రోల్ చేయాలని చెప్పి మొత్తం అన్నీ కూడా వెరీ క్లియర్ చెప్పాను. ఓకే, స్టాప్. మీరు ఒక్కసారి చూడండి, ఎందుకంటే మళ్ళీ మనం ప్రతిసారి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకి వీడియో చాలా వస్తాయి. Okay okay stop. Okay, hand change, left hand. ఎందుకంటే ఈ వెపన్ అయిపోతే నెక్స్ట్ మళ్ళీ చాలా వెపన్స్ ఉన్నాయి మనం చేస్తున్నాయి. అలాగే మార్షల్ ఆర్ట్స్ సెల్ఫ్ డిఫెన్స్ మీద చాలా చేయాలి. Okay, stop. Opposite. Okay, stop. Okay, down, right, chest bend అవుతాం, బెండ్ అయ్యి చేస్తాం ఇది. Okay, stop. Opposite side. ఏ బుడంకాయ చేస్తున్నావా? Okay, stop. Hand change.
Okay, stop, opposite, stop. Okay, నా ఇన్సైడ్, అలాగే ఇన్సైడ్. ఓకే, ఇన్సైడ్ దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి ఏంటో చెప్తాను. ఓకే, అవి చూడండి. Okay, stop, opposite. మనం నార్మల్గా డైలీ చేసే ప్రాక్టీస్ ఎలా ఉండాలంటే స్టాప్. Okay, change hand. ఇవన్నీ కూడా స్పీడ్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇవి ఎలా స్పీడ్గా చేయాలనేది మనం చెప్పాను కదా, అది చూడండి. రైట్, ఏది ఎక్కడ స్టాప్ చేయాలో చెప్పాను. ఓకే ఓకే అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి పైన బుడంకాయ చెయ్యి జాగ్రత్త. Okay, stop. Okay, weapon ఎటు తిరిగితే దాన్ని అటువైపే దాన్ని కంట్రోల్ చేయాలి. ఆ విషయం మీకు చెప్పాను కదా. రైట్, లెఫ్ట్ హ్యాండ్ అలాగే. Okay, stop, opposite side. Okay, stop. Okay, next అయిపోయింది కదా. అలాగే అవుట్ సైడ్ చూడండి, out side. Okay, stop, opposite, stop. Okay, మళ్ళీ hand change. Okay, stop, opposite side. ఈరోజు క్లైమేట్ చాలా కూల్గా, అసలు క్లౌడ్స్ అన్నీ ఉన్నాయి, లైటింగ్ లేదు, వర్షం వస్తుంది. కానీ రేపు వీడియో పెట్టాలి కదా, తప్పట్లేదు అండి. Ready? Okay, catches. Okay, hand. Next ఇక్కడ నుంచి చూడండి. ఓకే కదా, right right right. Okay okay, దీన్ని ఇది షిఫ్టింగ్ ఎలా చేస్తాం. Next one one. Okay, ఈ మనకి ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు కూడా ఈ మూమెంట్స్ అన్ని కూడా, ఇండివిజువల్ మూమెంట్స్ అన్ని కూడా ఇండివిజువల్గా ఎక్కువసేపు ప్రాక్టీస్ చేయండి. నేను తక్కువ తక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తాను. ఓకే, మీరు ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయండి. అప్పుడు వెపన్ మీద మనకి ఈజీగా కమాండ్ వస్తుంది. ఎంత స్పీడ్ అయినా సరే మనం చేయగలుగుతాం. సరే బుడంకాయ చేస్తున్నావా? ఓకే, ఇప్పుడు నా next back side. Okay, next back. Okay, back catch చేసుకోవడం స్లోగా. స్టార్టింగ్లో మీకు దొరకదు. ఓకే, నో ప్రాబ్లం. చేసాం కదా. హ్యాండ్ చేంజ్, హ్యాండ్ చేంజ్ ఎలా చేయాలి?
Okay, next one up to down. Okay, మళ్ళీ ఇక్కడ నుంచి అప్ టు డౌన్ అయింది, మళ్ళీ హ్యాండ్ చేంజ్ చేసుకుని మళ్ళీ ఇది కూడా up to down. Up to down ఇప్పుడు కూడా పైనుంచి రావాలి. అది మొన్న లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు చూడండి down to up. Okay, down to అప్ని okay next ఎక్కడి నుంచి మళ్ళీ same down to up. Okay okay రే జాగ్రత్త, నాంచా కింద పడిపోతే ఏం చేయాలి? ఇగో ప్లస్ ఇలా వెపన్ ఎప్పుడైనా కింద పడిపోతే తీసి మళ్ళీ దాన్ని just respect. Next hip movement. Okay, hip yeah okay hip movement అయిపోయిందా? హ్యాండ్ చేంజ్. మనం బాడీ వార్మప్ ఎలా చేస్తాం, దాని అంతా కూడా నాన్ చాక్ వార్మప్ ఇది. Okay, next one back three front one catch, back three front one catch, back three. Okay, ఇక్కడ నుంచి మళ్ళీ హ్యాండ్ చేంజ్, మళ్ళీ ఏం చేస్తాం? Back three front one. ఇంతవరకు మనకి మెయిన్ ఎక్సర్సైజ్ పార్ట్ అంతా కూడా అయిపోయింది. ఓకే, ఇంపార్టెంట్ మూమెంట్స్ అని మనం చేసాం కదా, ఇంకా చిన్న చిన్న మూమెంట్స్ ఉంటే అవి కూడా చేసేద్దాం. ఓకే, అవి ఎలా చేయాలి మనకి చూడండి. ఇందా మనం డౌన్ టు అప్ ఏం చేస్తాం, అప్ టు డౌన్ ఎక్కడి నుంచి హ్యాండ్ తిప్పాం కదా, ఇప్పుడు చూడండి. ఓకే, ఫుల్ బాడీ కవర్ చేస్తున్నాం. Okay, full body. Okay, full body cover చేస్తే ఇది. నెక్స్ట్ సేమ్ హ్యాండ్ చేయండి. ఇది చేసిన తర్వాత నెక్స్ట్ వన్ చూడండి, చూడండి. ఓకే ఓకే రైట్, ఇదే same left hand, right hand, left hand. Okay, done. చూడండి attack movements, how to attack. Okay, ఇది అయిపోయింది కదా. చూడండి మళ్ళీ ఇక్కడ నుంచి లెఫ్ట్ హ్యాండ్ ప్రాక్టీస్, రైట్ హ్యాండ్తో పాటు లెఫ్ట్ హ్యాండ్ కూడా చేసుకోవాలి ప్రాక్టీస్. ఓకే, ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ అటాక్, మనం గట్టి కొట్టుకో. చూడండి ఇది ఎలా చేస్తాం చూడండి. కంట్రోల్ ఇక్కడ ఆ స్పీడ్ వచ్చి ఇక్కడ నుంచి స్లో అయిపోతుంది అసలు. Okay okay left hand. Okay okay అయింది కదా. Next head one rotation.
ఇది కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టున్నా. అంటే ఇప్పుడు పిల్లలకి స్కూల్కి మార్నింగ్ లేచే వ్యాన్లు ఎక్కేస్తున్నారు, నైట్ ఈవినింగ్ వచ్చేవాడికి ఫోర్ ఫైవ్ అయిపోతుంది, వాళ్ళకి ప్రాక్టీస్ ఉండట్లేదు. కానీ ఏదో రకంగా ప్రాక్టీస్ చేయించే ప్రయత్నం చేయండి. Morning five to six thirty six ఆ టైం వరకు క్లాసులు ఉంటాయి. మీ ఏరియాలో ఏ మాస్టర్ ఉన్నా సరే చేయండి. సీనియర్ మాస్టర్ ఉంటే అసలు వదిలిపెట్టద్దు. సో పిల్లలకి మాత్రం మొత్తం మీద మార్షల్ ఆర్ట్స్ చేయించండి. స్కూల్లో వాళ్ళ మార్షల్ ఆర్ట్స్ క్లాస్ ఉంటే డెఫినెట్గా చేయించండి. ఎందుకంటే మార్షల్ ఆర్ట్స్లో వచ్చినంత డిసిప్లిన్ కానీ పట్టుదల కానీ ఇవి ఎందులోనూ రావు. ఓకేనా? మార్షల్ మా అందుకనే మా పాపకి ఈవినింగ్ వచ్చేస్తే ట్యూషన్కి వెళ్ళి వచ్చేస్తుంది. ట్యూషన్ నుంచి ఇంటికి రాగానే మళ్ళీ నేను సెవెంటీ ఎయిట్ తనకి స్పెషల్గా నేను క్లాస్ తీసుకుంటాను, నో డౌట్. అందులో సెవెంటీ ఎయిట్ కంపల్సరీ ప్రాక్టీస్ చేయాల్సిందే. సో ఎందుకంటే మార్షల్ ఆర్ట్స్ లైఫ్ని లీడ్ చేస్తుంది. ఎలాగో తెలుసా, మన నిజ జీవితంలో మనం మార్షల్ ఆర్ట్స్ అంటే కొట్టు యుద్ధం చేస్తాం కదా, యుద్ధ కళలు కదా. జీవితంలో కూడా మనం చే జరగబోయే యుద్ధంలో మనం సక్సెస్ అవ్వాలంటే మార్షల్ ఆర్ట్స్ కంపల్సరీ చేసుకోవాల్సింది. పట్టుదల, దేనికి భయపడం. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న వాళ్ళకి ఒక మంచి ధైర్యం, ఒక confidence ఉంటుంది. దేనికి భయపడం, భయపడకుండా మనం చేసే పనులు ప్రతి వర్క్ చేస్తాం. చూడండి, మనం భయపడడం వల్ల ఏమవుతుంది, ఏ పని చేయలేం కదా. ఇప్పుడు ఏదో ఏదైనా అడగాలనుకో, సపోజ్ ఎగ్జాంపుల్ మీ స్కూల్లోనే టీచర్ ఉంటారు, టీచర్ డౌట్ అడగాలంటే డౌట్ అడగలేరు, షై ఫీల్, ఆ ఫియర్ అది ఉంటుంది. అది ఎప్పుడైతే మనం మార్షల్ ఆర్ట్స్ చేస్తారో వీళ్ళు ఆటోమేటిక్గా ఒక ధైర్యం అంటే ఏర్పడుతుంది, ఈజీగా అడగగలుగుతారు. ఆ ప్రాబ్లం అక్కడితో సాల్వ్ అయిపోతుంది. లేకపోతే ఆ డౌట్ డౌట్ అలా ఉండిపోతుంది, నెక్స్ట్ ఇంకో డౌట్ ఉంటుంది, పెద్ద కుప్పై కూర్చుంటుంది డౌట్స్ అన్నీ కూడా. సో మీరు రెగ్యులర్గా మార్షల్ ఆర్ట్ ప్రాక్టీస్ చేయడం వల్ల దీని లైఫ్ మీద దీని ఎఫెక్ట్ చాలా బాగా పడుద్ది, చాలా అద్భుతంగా. ఎగ్జాంపుల్ నేనే, అందుగురించి నేను అంత స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నాను. సో మీరు కంపల్సరీ మార్షల్ ఆర్ట్ ప్రాక్టీస్ చేయించండి. పెద్దవాళ్ళు పేరెంట్స్ మీరు మార్షల్ ఆర్ట్స్ గురించి వాళ్ళు కాస్త ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరు తెలుసుకోండి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే, మీ motivation చాలా ఇంపార్టెంట్, మీ motivation చాలా ఇంపార్టెంట్ పిల్లలు సక్సెస్ అవ్వాలంటే. ఓకేనా? Thank you. అలాగే స్టార్ట్ చూడు. Okay okay ఏ ఓకే ఏ ఏ ఓకే నుంచి డౌన్ టు అప్. ఓకే, మళ్ళీ డౌన్ టు అప్. చూడండి demonstration. Okay, side side back back here, first down to up, down to up. Yeah చూడాలి. ఏడి ఏంట్రా ఊరిని ఏ సేఫ్టీ హెల్మెట్ పెట్టుకుని చేయాలన్నా, ఇది ఎక్కడ దొరికిందిరా హెల్మెట్? ఊరిని ఇక్కడ చేయి, ఇక్కడ చేయి. ఇలా కూడా చేయొచ్చా హెల్మెట్ పెట్టుకుని? ఓ మరి ఎంత సేఫ్టీ ఏంట్రా నువ్వు? అయ్యో ఇప్పుడు బాగా చేస్తావు. ఈ ఫన్నీ బాయ్ ఏంట్రా వీడు? అలాగే ఆ హెల్మెట్ పెట్టుకుని నువ్వు చేస్తారా ప్రాక్టీస్? ఓయ్ ఓ ఓ వావ్ వావ్ ఏం ఫన్. ఓ బుడకాయ హెల్మెట్ తీసాను బుడకాయ గారు. ఒరేయ్ ఓ okay, safety is most important. Okay okay, ఇప్పుడు నేను నా నాంచా కటా చేసి చూపిస్తాను. ఫస్ట్ కటా చూడండి, ఎందుకంటే యాక్చువల్గా మీకు నెక్స్ట్ టైం ఇంకో కటా ఇంకో వీడియోలో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను కటా ఎలా చేయాలి. ఒక వీడియో అదే పట్టేస్తుంది, ఎందుకంటే ఒకసారి మనం నేర్చుకున్నామంటే మళ్ళీ దాన్ని మర్చిపోకూడదు, ఆ విధంగా ఉండాలి. మీరు చేసే ప్రాక్టీస్ అయినా మేము చేసే టీచింగ్ అయినా సరే. సో ఈ రోజు నేను కటా చేస్తాను చూడండి, ఎందుకంటే ప్లేస్ తక్కువ కూడా ఉంది. అలాగే ప్లేస్ తక్కువ ఉందమ్మా, నువ్వు వెళ్ళి అందించు, నేను కటా చేస్తాను, చూస్తున్నాను. ఓకే చూడండి, హుస్ చేస్తాను. ఓకే చూడండి, ఇక్కడి నుంచి మన ప్రతి స్టాన్స్, మన ప్రతి కటలోనూ వేసే స్టాన్స్ ఇది జనుగు స్టాన్స్. ఇక్కడ నుంచి హిప్ క్యాచ్, మళ్ళీ లెగ్ చేంజ్, మళ్ళీ ఇక్కడ నుంచి లెఫ్ట్ హ్యాండ్. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ హెడ్. ఓకే, మళ్ళీ ఇక్కడ నుంచి ఓకే, మళ్ళీ ఇక్కడ నుంచి చూడండి, హ్యాండ్ చేంజ్ చేసి ఇక్కడ ఏం చేస్తామంటే down to up, down to up, down to up start చేసి ఇక్కడ స్టిక్ కిక్. ఓకే, చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మళ్ళీ క్యాచ్, మళ్ళీ ఇక్కడ నుంచి డౌన్ క్యాచ్, మళ్ళీ హ్యాట్. ఓకే, మళ్ళీ ఇక్కడ నుంచి చేంజ్, చేంజ్ చేసి డౌన్ టు అప్, మళ్ళీ down to up, down to up. Okay, down to up. ఇక్కడ మైగరి down to up, head rotation చేసుకుంటాం, మళ్ళీ బ్యాక్, మళ్ళీ చేంజ్, ఎస్, మళ్ళీ హ్యాట్. ఓకే చూడండి, ఇక్కడ అయిపోయింది కట. ఏ కట కంప్లీట్. ఇది ఒక కట. ఈ కట అలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో ఒక వీడియో సపరేట్గా పెడతాను, అప్పుడు నేర్చుకుందరు. కానీ అప్పటి వరకు చూడండి. Okay, thank you. Nunchaku ఈ రోజు దగ్గరతో మనం కంప్లీట్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఇది అలేఖ్య అలేఖ్య నెక్స్ట్ వీడియోలో మనం లాంగ్ స్టిక్ చేద్దాం. ఓకే, దీన్ని బో స్టిక్ అంటారు, లాంగ్ స్టిక్ అంటారు, ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒకలా అంటారు. మన ఇంగ్లీష్లో దీన్ని లాంగ్ స్టిక్ అంటాం, తెలుగులో మనం కర్ర. ఓకే, కర్ర, కర్ర సాము కూడా ఉంటుంది. కానీ కర్ర సాము డిఫరెంట్, karate లో చేసే స్టిక్ డిఫరెంట్ ఉంటుంది, Kung fu డిఫరెంట్ ఉంటుంది, కుబుడో కుబుడో స్పెషల్ అది వచ్చి అది డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఇందులో ఏదైనా సరే ఓకే, నో ప్రాబ్లం, ఏదైనా నేర్చుకోవచ్చు. కర్రసాము అంటే బాగా అతి పురాతనమైన ఆట అది. దొరికితే అదృష్టం, అది దొరికితే చక్కగా హ్యాపీగా నేర్చుకోండి, లేకపోతే దీంతో నేర్చుకుంది. కానీ ఇది కూడా మనకు ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ పెడదాం. అంటే ఇవన్నీ కూడా ఏం చేస్తానంటే నేను మీకు బేసిక్స్, మినిమం బేసిక్ ఒక వెపన్ మీద మీకు కావాల్సిన మినిమం నాలెడ్జ్ ఇచ్చే ప్రయత్నం నేను చేస్తున్నా. అందుగురించి నేను చెప్పేది డైరెక్ట్గా గురుముఖంగా వెళ్ళి నేర్చుకుంటే, ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చి నేర్చుకున్నా కానీ ఎక్కడ ఉంటారు మీరు, మా ఏపీ తెలంగాణ స్టేట్స్లో మీరు ఎక్కడెక్కడ ఉంటారు. మీ దగ్గరలో ఎక్కడ మాస్టర్ ఉంటే అక్కడ చేయండి, నా దగ్గరలో ఉంటే ఇక్కడ చేయండి. నేను వచ్చి హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉంటాను, ఫిల్మ్ నగర్. మీకు పాసిబుల్ కాకపోవచ్చు. మీ దగ్గరలో మాస్టర్స్ ఉన్నారు కదా, మన హైదరాబాద్ సిటీ ఉన్నారు, చాలా మంది మాస్టర్స్ ఉన్నారు. అలాగే ఏపీలో కూడా చాలా మంచి మాస్టర్స్ ఉన్నారు, చాలా చాలా సీనియర్స్ ఉన్నారు అక్కడ కూడా. ఎక్కడ అందుబాటులో ఏ మాస్టర్ ఉంటే ఆ మాస్టర్ దగ్గర మీరు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోండి. అప్పుడు గురుముఖంగా ఇంకా చాలా సీక్రెట్ మంచి మంచి మూమెంట్స్ మనం నేర్చుకోవచ్చు. ఓకేనా? ఈ మనం ఆ విధంగా మనం నేర్చుకుంటేనే మంచి ఆర్ట్ నేర్చుకోగలుగుతాం. కొన్ని మనం డైరెక్ట్గా నేను ఇప్పుడు లైవ్లో మీకు నేను డైరెక్ట్గా ఆన్లైన్లో చెప్పలేను, చెప్పకూడదు కూడా కొన్ని విషయాలు. ఓకే, మార్షల్ ఆర్ట్స్ సంబంధించిన విషయాలు అది డైరెక్ట్గా గురువు అనుకోండి, మీరు ఇన్స్టిట్యూట్లో మీరు ఉంటారు, గురువు ఉంటారు, మీ ఇద్దరు మాత్రం నేర్చుకుంటారు. ఇప్పుడు నేను చెప్పే విషయాలు చాలామంది నేర్చుకోవచ్చు, చాలామంది తెలుసుకోవచ్చు కూడా. చేసుకోండి. ఇది బాగుంది. ఏంట్రా ఈ హెల్మెట్ ఎక్కడ దొరికింది నీకు? అసలు అక్కడ ఉందా? ఇది బాగుంది కదా సేఫ్టీగా హెల్మెట్, ఏ తగలదు. చూడండి, మనం నెక్స్ట్ మనం చేసిపోయే ఈ స్టిక్ చేద్దాం. ఇలా ఉంటుందండి స్టిక్, చాలా అద్భుతమైన మూమెంట్స్. చూడండి, దీన్ని వచ్చేసి ఈ స్టిక్ని okay, hey rocket go back. Okay, చూడండి స్టిక్ చూడండి, చాలా బాగుంటుంది. మనం నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం. అరే జై హింద్.
జై హింద్.
హసన్ చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంది.
అలాగే బెల్ సింబల్ కూడా ట్యాప్ చేయండి, మర్చిపోవద్దు. మరి అది మర్చిపోకరాయ్, అది మర్చిపోతే మళ్ళీ వీడియోస్ రావు వాళ్ళకి. సో అర్థమైందిగా మా అబ్బాయి చెప్పింది, వెరీ గుడ్ నాన్న.
లైక్ చేయండి,
మా అబ్బాయి చెప్పింది అర్థమైంది కదా. లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
నేను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఓకే, మీ సైడ్ నుంచి నాకు మంచి సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి వీడియోస్ చాలా పెడుతున్నాను, చూడండి, ఎంజాయ్ చేయండి, నేర్చుకోండి. మీరందరూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you.
Bye. జై హింద్.
ఇలా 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 మళ్ళీ. Good good, wow, okay nice. ఇలా అని ఇలా అని ఇలా అని అప్ అండ్ డౌన్. గుడ్. అది ఇప్పుడే సరదాగా వెపన్స్తో అలా నాన్చకలతో ఆడుకోవాలి. నైస్. ఓకే, ఇలా front. Wow, very good very good. ఓకేనా? దా ఇక్కడి నుంచి చేయి నువ్వు, అవన్నీ చేయి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇదన్నీ చేయాలి. దా లెక్కింది. వెరీ గుడ్, చెయ్యి. గాలి తెగొచ్చేస్తుంది, కెమెరా స్టాండ్ అంతా తెగిపోతుంది, పడిపోయేటట్టు ఉంది. త్వరగా చేయాలమ్మా, త్వరగా చేయాలి, వర్షం వస్తుంది. ఏ గుడ్ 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 గుడ్.